సమ్మన్న మనం చేసుకునే మూడు ముక్కల దావత్కు మనం ఓసారి ముసలోడు ఓసారి పోయి వాళ్ళు ఆల్రెడీ మోదాల పోయి ఉన్నారు. ఇదేనానే?
అదంతా గిట్లనే ఉంటది, అందుకే నన్ను పిలువకురా అన్న నేను. అయితే కానీ అయ్యా మళ్ళీ నువ్వు ఇటు చెప్తావు, మళ్ళీ పోయి అటు చెప్తావు. ఆ ఏదో
ఏ ఏం లొల్లి పారా
ఇక భారీ భారీ భారీగా భారీగా
ఏ దరుగురా దరుగురే లేకిడి పట్టుకోవాలి దరగారా. ఏ చెవులు నిలబడతలేవు అరే నీ అల్కదక్కొని.
ఓ వయసు మొగోళ్ళు ఎక్కువ వస్తానో కదా.
మా గత్తన మగవాళ్ళ
ఇక
అరే
మా
బుల్లెట్ బండి వేసుకొని వస్తాను ఇంకా వాళ్ళు.
కాదు ఎవరు అరే ఎప్పుడు పోతా అన్న మొగోళ్ళు ఎప్పటిదాకా ఏం చెప్తారా?
ఇవన్నీ కొనుక్కరావద్దా? వాటికే ఉరికొస్తాయి అవి అవి సామాన్ అంతా.
ఇవి ఏం పట్టుకొత్తారు? ముడి ముడికాయల సామాను మీరు కనుక పట్టుకొత్తారు వాళ్ళు పోయిల్లా?
ఓ పొయ్యిలు జడైతే ఒక ఫోన్లు కొడతలేరు.
అరే అయితే చికెన్ కొట్టిన సీన్ కానీ అంటే వాడాట వంద పెళ్ళికి పోయిండట. వాడు వచ్చేదాకా ఆడనే కూర్చొని ఇగో ఇప్పుడు కొట్టించుకొని వస్తాను. వాడు వేరే దుకాణం కన్నా పోయి తెద్దాము అని అంటే ఈ కోళ్ళు రోగాలు వచ్చి సత్తానయ్యి అని ఎవడు కొంటలేడని వాడు కోళ్ళు తెత్తలేడట. మరి ఏం చేయాలి? ఊళ్ళో వీడు ఒక్కడే తెచ్చిండట. ఇక మన దగ్గర పోయి మోసచ్చి పాడైతాను దర దర వాళ్ళు పోవచ్చు రారి.
ఇట్లనే ఉంటారు పాటు.
ఏ తాత చికెన్ ఎంత తెస్తానా?
ఎంతే ఉన్నదిరా, రెండు కిలోలు పట్టుకొస్తానా?
ఎవరి ముక్కలు పెట్టడానికి అయ్యా? ఎవరి ముక్కలు పెడతావు? రెండు కిలోలు
ఎవరి ముక్కలు అని అంటే నాకు ఇచ్చిన పైసల మందం పట్టుకొస్తా లేకిడి పట్టుకోవాలారా మీరేంద్రా నాకు చెప్పేది?
ఎక్కడి
ఇంకో వంద రూపాయలు కలిపి తెస్తే ఏమైందే?
ఇచ్చింది కలిపి తెస్తే మళ్ళీ పోదాం మేము.
ఇక నా దగ్గర ఊగులాడతానని నేను కలిపి పట్టుకొస్తా, మళ్ళీ మీరు నాకు వీకిస్తారు కట్టలు కట్టలు అని నేను కలిపి పట్టుకొని రానా?
మరి ఇక మనిషికొక మనిషికొక ముక్క అయితే ఏం దాచిపెడతాయి మరి?
ఓ వైనల్లారా, పోయినసారి దావత్ అని పోయిన ఎండాకాలంలో గిత్తనే చేసిండు మీరు. తాలింత తాలింత అన్నారు, నాకు ఏం కొరిగిర్రు? నాకు కొన్ని తీసుకొచ్చుకొని కోసుకొని మంచిగా తిని అవతల పడ్డారు. అప్పుడు నా ఇంటికి పోయినాక ముసలిది నా జుట్టు పట్టుకొని తన్నింది.
ఆయన
ఇంకా
బయట ఖర్చు పెట్టిందంటే ఎక్కడ మరి? ఓన్లీ కోడినే చూస్తాను, కూరనే చూస్తాను.
ఏం పిచ్చిలు మీరు?
ఏ సాయంకాడి ఊకో, నువ్వు ఇచ్చిన మరి మూడు కిలోలకి వేద్దా మరి?
సామాన్ ఖర్చు అంతా పెడతారా? మళ్ళీ పోదామా?
కా వీంది ఏమైనా వస్తుంది? మనిషిని పైసలు అన్నప్పుడు మనిషిని పైసలు నువ్వు అనవా?
మరి రెండు కిలోలు అంటే రెండు కిలోలు ఇచ్చి
ఇప్పుడు సామాన్ కాడ పెడితే ఎలా మేము?
కా అరే కాదురా, ఏ ఆగాలి అస్కమే. ఇప్పుడు వాడు కేదారు ఉండరు ఉండే గలీజ్ గాడు ఉండరు ఉండే వాళ్ళని మంచి వాళ్ళని అడిగితే అయింది, వాళ్ళకి ఏమైనా వస్తుందారా?
అడిగినవే అడిగినావు, ఓ నీ కళ్ళు తెస్తాను ఓ అంట వాళ్ళు.
ఒక్కొక్కరి దగ్గర బొచ్చడు పైసలు. ఇక కళ్ళు గిల్లు అన్ని పట్టుకొచ్చిగా వాళ్ళు మన కాడ తినేదేంది?
ఇక వెంకటి ఇక ఇట్లనే చెప్తాడు కదా, అంతా తెలిసిందే
కదా. అరే కాదురా నేను చెప్పేది, ఏ అల్కదా కూడా ఇటు నేను చెప్పేది నువ్వు. మనం చికెన్ తెస్తున్నాం అన్నప్పుడు చికెన్కి ఎక్కువ పైసలు వస్తాయా, కళ్ళుకి ఎక్కువ పైసలు అవుతాయా?
అది బాజీలు రెండు వందలే, అది నీ రేట్ ఎక్కువ అవుతుంది తక్కువ అవుతుంది, వాళ్ళు అది చూసుకో చూపెట్టి తెప్పరు వాళ్ళు.
సిగ్గున్నా అనే వీనికి? రొట్టెలు రొట్టెలు మనమే, చికెన్ మనమే, ఒక్క పొక్కల పోసే తాగుడు మందం పెట్టంగానే వాళ్ళకు అంత అని పెడుతురు.
చికెన్ మనమే
మీకు సిగ్గు చరాలు ఉన్నాయరా? మనం పోకపోదామారా?
వాడు వీడంతా ఒక్కటే కనుక పడు నాడు మాకెరికే.
అందరు ఒకటే ఉన్నట్టున్నది లేకిరి బాడుకోవాలారా? బే లేకుంటే ఎందుకు మాట్లాడతాడు ఈ వదినే?
అదే ఇక చాలు ఇక సైకిల్ ఎడి తెస్తాను, ఇక్కడ పెట్టరా అదిగా.
ఏంటి చాలు కానీ నీకేం నొత్తాందిరా? ఇప్పుడు నువ్వు నా సైకిల్ ఏమన్నా ఎత్తుకుంటానవా లేకుంటే మోసుకుంటా పోతానవా?
ఇక ఈ రేంజర్ సైకిల్ ఇదే నువ్వు పెట్టుగా చాలు, నువ్వు తీసుకొచ్చింది కానీ.
అయ్యో వాదినే మనకు గతి ఉన్నప్పుడు తెలుస్తుందా రాదు.
ఓ
దీనికి టాండు లేదురా.
ఆడబెట్టు వడబెట్టు అదే ఉంటది.
ఇగో ఇగో ఇక్కడ పెట్టు.
అండు ఓ సైకిల్
ఏ జరుగురా, నాకు తెలుస్తా నాకు ఆగరా.
ఇక పెట్టి ఈడ పెట్టి ఈడ పెట్టే.
ఏ జరుగురా కదా కూడా.
నువ్వు సంబంధం జరగ రాదా
అరే
ఆగు.
లోపల నూకే నూకుతాడు ముసలోడు ఎట్లా ఉన్నాడు కోపం మీద, ఇట్లా కోపం మీద ఎట్లా ఉన్నాడు లోపల వేసిన ఎత్తాడు.
ఆ కట్ట మీ కట్ట కింద పడతావా రా?
వేస్తాడు వేస్తాడు.
అది ఆడి పట్టోడు ఏమన్నా అని పట్టుకొచ్చుకున్నారు రవిని. ఓ పొత్తులో రూపాయి ఇచ్చేటోడు కాదు నడువని కదా కొని ఓ మన సంసారం ఎత్తాం.
అయ్యో తట్టుకోలేకుండా పడేస్తాడు
ఏంది కూరకు పోయిన లేరి, పొయ్యి పొయ్యి కాడనే ఉన్నది, మనుషులు ఎవరు అవపడతలేరు. ఆ ఎట్లనే గిట్లయితే ఏం చేద్దాం అనుకుంటాను. కానీ కానీ పొయ్యి చదువు కట్టెలు పెట్టు, పొయ్యి అంటి పెట్టే ప్రయత్నం చేసి
నాని మంచిగా
పెట్టాలంటే మీరు పెట్టరా?
పెట్టు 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 సదురు సదురు సదురు. లేట్ అవుతుంది, ఆలస్యం అవుతుంది, గిట్ల అయితే ఎట్లనే.
అగ్గిపెట్టే అగ్గిపేట తెచ్చిల్లా మరి చచ్చిల్లా?
తెచ్చినా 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 అగ్గి పెట్టినది నా దగ్గర, కానీ అంటి పెట్టు అంటి పెట్టు.
పోయినసారి అగ్గిపేట మరి చచ్చిల్లు. ఇవి పెట్టు, ఇవి పెట్టు, ఇవి పెట్టు, తొందరగా అంటుకుంటారు.
భద్రా నాకు పీస్ పీసాస్ ఉంటుంది పెట్టు, ఆడ పెట్టు భద్రా కాడ పీసు అనుకో.
ఏ లేదు
ఇంకా
లెక్క లేకి పడుకోవాలరా.
మంట మంట పెట్టిరు.
కూర గీర కలపక ముందే మంటలు పోయిరాడు. అరే ఏం మంటలు పెడతారు ఇప్పుడే?
ఏమన్నా సిగ్గుసరా ఉన్నది ఆ ముసలోడా ఎప్పుడు వస్తానని ఎప్పుడు వస్తాను ఏమో మేము పొయ్యి అంటి పెడతా అంటే పొయ్యి అంటి పెడతాను అని చెప్పేసి అని తిరిగి పడుతుంది.
అరే ఆడ గొయ్యాతే ఆనవాడు చికెన్ కోస్తాడు పెళ్లి పోయిండట.
మరి పెళ్లి
ఇప్పుడే వచ్చి పోయి ఇప్పుడు ఇప్పుడే పోయి అంటు పెట్టుకొని ఏం చేసుకుంటారు? కూర కలపద్దా?
ఏం చేసుకు ఏం చేసుకుంటాడో పోతూ పోతలేదు అవతల. నువ్వు రాగానే పొయ్యి తెస్తే తొందరగా పని అయిపోద్దని మేము చూడబడుతుంది.
ఇక మీరు మీరు వచ్చి చేస్తే తెలుస్తుంది. నడింత అన్నట్టు ఇక్కడికి వచ్చి ఇక్కడ సాపుకొని ఉండగానే అయిపోయిందా?
మీరు సాపుకొని ఉన్నట్టే అవపడుతుందా ఇడ?
ఎంతగానో ఎన్ని తెస్తాను
మేము సాపు మేము సాపుకొని ఉన్నట్టే అవపడుతుందా
వీడికి వచ్చి
అన్ని
ఇడ?
కూర్చో.
పట్టుకొచ్చిల్లా మరి?
ఏంటి అన్ని పట్టుకొచ్చినా
ఏ ఒక్కటి తక్కువ అయినా ఇబ్బంది అవుతుంది. మళ్ళీ ఉప్పుతో తొమ్మిది పప్పుతో పది గాసం మొత్తం ఉండాలి.
అరే వెంకటిగా నువ్వు ఉల్లిగడ్డలు పోతురా జల్ జల్ కానీ. అరే ఉప్పు తేలే గారు ఎవరు పాడుకోవు ఉప్పు మర్చి.
ఓయ్యా ఉప్పు ఏమన్నా వెనకట అన్ని చూడండి అన్ని చూడండి అట. మరి ఏది మర్చిపోయినా మంచిగా.
ఓ అన్ని ఎత్తుతాను అన్ని ఎత్తుతాం కానీ నువ్వు పోయి పట్టుకురా.
కానీ
ఎప్పటికీ గట్లనే చేస్తారు. అప్పుడు తేలే ఇప్పుడు కూడా ఉప్పు తేలే.
పోయినసారి కూడా ఉప్పు మర్చిపోయింది కట్టే.
మర్చిపోయినా మర్చిపోయినా అయ్యా ఉప్పు ఒక్కటే మర్చిపోయినావు, అన్ని తెచ్చినాం కానీ ఉప్పు ఒక్కటే మర్చిపోయినాం.
ఓ
పో పో పో
అరే ఏమన్నా అంటున్నాడు చెత్త తెరలేదు అని చెప్పేసి అని పేరు చెప్తారు కానీ అది లేకపోతే మాత్రం అంత
గిట్రా రాదురా గి గి లేకిరి పాడుకో.
ఏ తలో పని చేయరు, మనిషి పని చేస్తారు.
కానీ కానీ ఇగో ఇగో ఓ సుధాకర్ సార్ ఇగో ఆ కూర ఇగో ఇలా కలుపు,
సర్లే ముళ్ళు ముళ్ళు నేను అటుకేది
ఇగో దీంట్లో
దీంట్లో కలుపు. ఇగో ఏ కేదార్ సారు ఇలా నీళ్ళు పోసి ఒక చెర్రకు దిగి నీళ్ళు పోసి దాన్ని కడకరా, మంచిగా మంచిగా కడకరా. మరి నీకు ఈత వస్తుందా? ఏ మనిషి రాకుంటే నువ్వు పో, ఎట్లా అయినా దిగిరా పో పో బాగా. ఆయన భద్రుకి భద్రుకి మంచిగా కడుగురా. ఏ భద్రు మంచిగా కడుగు. దాంట్లో మొత్తం తెల్లగా భూ అది బూడిద అంతా పోయేటట్టు.
చికెన్ పోతాను.
ఏ కింద పోతుంది అదే.
కడుగుతా కడుగుతా కడుగుతా.
మందిని మాట అన్నప్పుడు మన సంసారత్వం కూడా తెలవాలి.
అయ్యో చూసేదాకా ఆగవా చేసేదాకా
బాగా నీళ్ళు ఇతివి కదా ఇప్పటిదాకా.
మీరు కూడా అంటే ఈ కవర్లో కట్టుకొని వస్తే
మరి నాకేమన్నా పని చెప్పు చేను పని చేసి
నువ్వు ఆడ కూర్చుంటే సరిపోద్ది వదినే, నువ్వు వెళ్ళేలు పెట్టకుంటుంటే చాలు. గీ పొయ్యి మంచిగా
మళ్ళా చేయలేదు, ఏం ముట్టుకోలేదు, ఓ పని చేయలేదు అని నా మీద పో.
గే రాయి ఇంకోటి మంచిది లేకపోయిండు.
కడగాలి నేను
ఏయ్ గే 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 రాయి మంచిది లేకపోయింది ఎవరు వారి.
ఏ ముసలోడా, ఇది ఇట్లా ఉప్పు కారం అదో మాల మసాలా వేసి కలపవా?
దే కుండలేసి అన్ని కలుపుతా నడుతుంది. ఏ రా రాదురా, ఎంత ఎంతసేపు
అంతే అంటావా?
కుండే అది కోసిన కొయ్యి కొయ్యి అన్న కోసినా
కడుగుతావురా కుండలు?
ఇట్లా అయితే మంచిగా ఉంటాదే
నేను
నిన్ను కాదురా కదా కూడా ఆగు.
మరి.
కుండను కడిగేదందుకు పోతే గింతసేపు ఆరా? కుండను తయారు చేసేవాడు అన్న గింత సేపు చేయడు. ఏ మంచిగా పెట్టినావారా కుండ పలుకుతుంది లేకిడి బతుకులావా అని
తాత కట్టె లోపలికి తాత,
తాత తాత నీకు గుచ్చుకపోతుందా కట్టే?
నాకు తెలుస్తాను కానీ
కట్టె లోపలికి
మరి
నాకైతే ఎక్కువ నొప్పి మీకెళ్ళి ఎత్తానే
అంటే మరి ఎదుటి మనిషి ప్రాణం ఇబ్బంది అయితే అంటే మాకు అవసరం
మళ్ళా
మాకు ఆయన తెలుస్తాను కదా నాకు.
కాదా?
ఏ మంచిగా మంటకి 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 కోసినావారా?
మళ్ళా ముసల్దానికి చక్కగా అప్ప చెప్పొద్దా నిన్ను?
అయిపోయింది.
కొయ్యరా ఆదిరా జల్ది. నువ్వు ఏందిరా మీరు ఏం మనుషులు అన్నట్రా?
ఏ నీళ్ళు ఉన్నాయి? ఆగాలి నీళ్ళు అంటే ఇచ్చిందా ఆయన?
ఏ నూనె ప్యాకెట్ ఏదిరా? ఓ లచ్చ
నూనె ప్యాకెట్ ఉన్నది కదా, అది కుండ కాలని తాత. అరే పెద్ద మనిషి జర ఎచ్చి ఎచ్చి పచ్చి చేయకే జర
కాల్తా మీకు తెలియదు. ఇగో మీరు మీకు మీరు చేసేటోళ్ళు చేయరు, లేకపోతే సపడకు ఊకరని ఊకోరు.
తాత, నువ్వు పెద్ద మనిషి పానం అయింది ఇటు చేయకనే జర.
నాకు తెలుస్తాను కానీ ఆగు.
ముందుగాల ముందుగాల బండ్లు
ఎన్ని చూసిండు ముసలోడు.
చూసిండు అనుభవం ఉన్నది కానీ ఆ పైలం పైలం మరి పెద్ద మనిషి పానమా ఫస్ట్ మాకు
వేసుకొని ఉరికొచ్చి కూర్చున్నారు.
ఇగో ఏ ఇగో సుధాకరు, నేను అంటానని మళ్ళీ నువ్వు తప్పుగా అనుకోకు కానీ.
ఎట్లా గిట్ల దందాడుతుంది. తప్పు ఏమున్నది కానీ
ఏ ఆగురా బాడుకో మళ్ళీ నేను అంటానని మళ్ళీ మీరు ముసలోడు ఇట్లా అన్నాడు అట్లా అన్నాడు అని అయితే ముందుగా వినుర్రి. నాకు అన్ని తీరా ఎరుక, నేను చేసినట్టు మీరు సపరేట్గా మూసుకొని ఊకోరు, లేకుంటే మరి మీరన్నా చేసుకోరు, మేము పోతాం.
కానీ
అన్ని అండినాకనే వస్తాం.
అట్లేం లేదు అట్లా పెద్ద మనిషి పెద్ద మనిషి
మరి ఏమంటావు రా వెనకటి? మరి నీ మీరు ఏదో పట్ల నుంచి వచ్చి మీకు తెలియదని మేము చేస్తున్నాం కదా, మరి అన్ని మూసుకొని ఊకోరు రాదుర్రి.
సరే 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 తాత, జర కుండ వేడి కానీ వేడి కానీ
బుత్త బుత్త దాని గురుగుతాళ్ళు
వేడిగానే అయింది మాకు ఎరికే కానీ ఆగు.
జర పచ్చి పచ్చి వాసన పోతుంది తాత జర.
ఆడబెట్టే వాళ్ళు అంటారు కానీ
ఇక ఇక వేసుకోరు మీరు, వేసుకోరు ఇక మీరు వేసుకోరు.
పెద్ద మనిషి అనుభవం ఉన్నది కానీ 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 ఎన్నో సార్లు చేసినావు, ఎన్నో
అరే
పన్ను పుట్ట కానీ పదహారు సార్లు చేసిండు తాత.
పదహారు సార్లు చేసిండు.
మాకు నాకు తెలియదారా?
ఏ పాటే బిర్యానీ తినేటోళ్ళకి వీళ్ళకి
ఇక నువ్వు ఆడిపట్ల ముచ్చట్లు చెప్పకు. అటు అటుకో దోకుతాండు, ఇటు ఇటు దోకుతా.
ఇటు ఇటే దోపుతాడు మనతోటి వచ్చి వాళ్ళ సైదా వచ్చింది.
కలబెట్టు కలబెట్టు.
అలా పెడతాను కదా తాత.
తాత మరి కుండల చికెన్ అంటే ఇట్లా వండుతారు, మరి బొంగుల చికెన్ అంటే ఎట్లా చేస్తారే?
బొంగులని ఆడతారు, బొంగులని ఆడతారు.
కోడి మొగల లెక్క అన్ని పట్టుకొస్తామని అన్నారు మళ్ళా.
అన్ని ఆడుకుంటే జాగ్రత్త.
లేచి లేవలోని కూడా లేకుడు అయిపోతాను.
మాటలు బాగానే వస్తున్నాయి.
ఏం చేస్తాం అట్లా కథ. కలబెట్టు కలబెట్టు కలబెట్టు.
పూసే గాడిద వచ్చాట మేసే గాడిద సంత అన్నట్టు.
ఓరే మంచి మంటగా మంటే మంటే మంటే. ఏ ఓరా అరే అది ఉండరా?
కోనుడు ఎక్కడరా? కోనుడు లేదు, ఏం లేదు. ఇప్పుడు నా వెనకట వెనకట మా నాయన వాళ్ళ కాలంలో మేము ఏం చేసేదంటే మా ముసలోడు కోళ్ళు మాకు బాగుండేవి కోళ్ళు. ఇక మనకు అప్పట్లో వెనకట దోస్తులు అన్నప్పుడు మన మంది అని ఏమెరక మా మా వాళ్ళు ఏం చేసేది మా దోస్తులు, అరే మీ తాతగా అమ్మిన కోళ్ళు ఉన్నాయి కదా ఆ కోళ్ళను మలుచుకరా అని అంటే నేను మా తాతను మా బాపమ్మ పండుకునేది చూసేదా గంప కింద రెండు మలుచుకొని మరి మనకేమెరక అప్పట్లో ఇటువంటి సారదాలు లేవు. ఏ ఇప్పుడు నీది నాది, మీ ఇంటికి అత్తే ఏమి ఇస్తావు, మా ఇంటికి అత్తే ఏం తెస్తావు, గిదే కథలు ఉండేది.
మారిపోయలే తాత, వెనకటి ప్రేమ లేవు.
ఏ చి చి చి. ఏ లేదు లేదు బచ్చబాది.
ఎందుకంటే మీరు ఏం చేసినా నడిచేది. ఇప్పుడు మేము ఏం చేసినా ఎవరికోవాలి తెలుస్తుంది, తన్నుడే దాంతాలు మమ్మల్ని.
మనం సంసారం అయితే తనకు తూకుంటాం. వాడు గౌండనా రాజేనారా? మీరు కళ్ళు చెప్పిల్లా పానికి చెప్పిల్లా?
చెప్పిన.
సరే ఇక తెస్తే మీరైతే తాగుర్రి, నేను అవతల పోయేస్తా. అత్త జల్లి అత్త.
ఏ రారాదే గౌడు, ఏ వాళ్ళకి ఎత్తా అన్న కళ్ళు ఏం కథ, పొద్దున తెస్తా అన్న కళ్ళు ఇప్పటి వరకు తేలే, ఇంకా దీర్ఘాలు తీస్తానవా?
పుల్ల పడ్డదో ఎట్టున్నదో ఏం కథ కళ్ళు
ఎట్టున్నది ఆక తప్పుతుందా?
మనిషి కొంతమంది పట్టరే.
ఏ మా కూరలు పోవాలి.
అరే మేము ఆకిదారులు అందరూ చూస్తలేరానే, వారికి అందరూ బల పోయొద్దా? అరే చికెన్ కాదు, వారికి ఉన్నారు మాకు వచ్చిన మంది వాళ్ళు వాళ్ళు ఇబ్బంది పడుతుంటారు ముసలోళ్ళు మళ్ళా.
సరే
పటే.
ఒక దమ్మ అయితే తాగుతాం, తాగినాక అనుకుందాం.
తీసుకుంటాను.
తిండే దావత్కు మెల్ల నిమ్మలంగా తాగురి కడుపు నిండా.
తాటికల్లు మంచిగున్నది నీ బాంచన్ తాగుతుంటే మస్తుగున్నది.
కళ్ళు మంచిగానే ఉన్నాయి కానీ నాగరాజు ఇట్లా నేను చూడంగానే ముసలోడు కట్టకి నుంచి ఉరుకుతాడు. దీనికే
వాడు కాలేమో చెప్తాన్నట్టు నాకు.
ఆ ముసలోడు ఎందుకు ఉరుకుతాను అనుకున్నావు? ఇన్న పైసలు ఇవ్వాలి నాకు, ఇవ్వాలన్నా కట్ట కిందకి ఉరుకుతాడు.
కసంటి ఎగటోళ్ళకే పోతావు కానీ మా నగతో పోతావు నువ్వు ఎప్పుడన్నా? దా దా వంచుదూరు రాయిగా అవుతావే కానీ.
అగో లొట్టి కింద పెడతా నాకు వస్తావానే?
నాకు పొద్దు పోతుంది, వారికి వాళ్ళు అందరూ
నాకనే వరకే లొట్టి పొద్దు పోతా నానే.
పోతా ఇప్పుడు వంచుకొని తాగురి.
ఇక మాగా మరి నీకు అనగంటే మరి ఆయన పోవద్దా?
వంచుకొని తాగురి, నేను పోతున్నా.
ఇక మాగా మరి నీకు అనగంటే మరి ఆయన పోవద్దా?
వంచుకొని తాగురి, నేను పోతున్నా.
ఎత్తు పాడైంది. అవతల కానీ పోతే వాడొకడు కలిసిండు, ఆడ ముచ్చట పెట్టిండు. మరి మంచిగా తాగిలంత కళ్ళు తాగిలా.
తాగినాం కానీ అయ్యో ఎంతైనా పెద్ద మనిషి నువ్వు తాగితే మా మనసు ఒప్పుతుందా?
నేను తాగను కళ్ళాను, వాని దగ్గర మస్తు తాగిన నేను. కానీ కళ్ళు మంచిగా ఉన్నదా?
ఎంత తాగినా మాతో తాగితే మాకు నిమ్మలం.
మంచి
అందరు తాగిన కదా మంచిగా. అయితే అయితే సమ్మాలుగా కేంద్ర నాగరాజు కానీ మంచి మంచి ముచ్చటేమో చెప్తాను
కళ్ళు మంచుకున్నా
అంతేనా? అబ్బా సంసారం కళ్ళు మంచిగా ఉన్నదన్న ముచ్చటే వంగి వంగి వంచి వంచి చెప్తానవా?
ముసలోనికి గాలిపోయే గంప తగిలించుకున్నట్టున్నది వీని సంగతి. ఇంటికి పోతే ముసలి చీపురు కాడ అనుకొని నవ్వుతుంది, వీనికి లేని అని పెగ్గింది.
ఏమైతే తీరా మరి ముసలోడు జర గట్టిపిండమేనే అది.
ఏ
ఇంటికాడ ఏది ఏమైనా తట్టుకునే శక్తి ఉన్నది కాబట్టి ఇట్లా వస్తాడు.
ఏది పెగ్గలు కొట్టండి.
అయితే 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 ఏమున్నది మరి అలా అయితే అయితే రాదు. చెప్పుదంటే అంటే అయిపోయాయి. ఎందుకు మరి గాలి గాలి పోయింది మళ్ళీ నువ్వు తలిగించుకుంటే ఎందుకు అడ్డగోలుగా?
సరే పాటు నువ్వు అన్నది కూడా నిజమే కానీ మంచిగా అనిపించేది.
సపరేట్ ఒక వచ్చినామా తాగినామా తిన్నామా ఎంజాయ్ చేసినామా పోయినామా అన్నట్టుకుంటే అయిపోయాయి. ఎందుకు
ఒకళ్ళ ముచ్చట నీకెందుకే సమానా?
అయితే అయితే
ఆగు ఆగు ఆగు, కొద్దిగా అయితే తెలుస్తుంది.
ఇగో
ఆగే
ముసలోడు
ఇంట గెలిచి రచ్చ గెలవాలి.
అది కరెక్టే సమ్మన్నా, కానీ
గయ్యాన్ని ఇప్పుడు అద్దే.
సమ్మాన నీకెందుకే?
మెప్పించుకుంటాడు. ఇక ఇంట్లోకి పోతే మెప్పి
ఓ అక్కడనే ఉన్నది.
ఇంట్లోకి పోతే ఇంట్లోకి పోతే మెప్పించుకుంటాడు కావచ్చు.
ఏ అత్తాను అత్తానా.
తీరాదు ఏమవుతుంది మరి.
ఆని వయసుకు అంత ఎచ్చులు అవసరం
అది నీకెరుకున్న ముచ్చటే నాకెరుకున్న ముచ్చటైతే.
నాకు నచ్చదు ఇట్లాంటి.
ఎవరు వెంకటేష్ వాడు సమ్మాలు గారు బాగా గుసగుసలు పెడతాండే వాళ్ళ గురించి.
అవును నాగరాజుకా పైసలు ఇవ్వాలని చెప్పి చెప్తాడు.
నేను వాడికి పైసలు ఇవ్వాలని
వాడికి పెట్టే పైసలు ఇవ్వాలి, అందుకే తప్పించుకపోయినా అని చెప్తాడు అతడు.
ఈ సుధాకర్ సార్కి ఏమో చెప్తాండే ఏంటిది?
ఓ నిన్నట ముసలిదాట కుక్కను కొట్టినట్టు కొడుతుందట.
అరే ఆగుపే చిన్న చెప్పరాదురా, నీది బాగుతలేవరా బోలే.
అరే నువ్వు చెప్తానే
ముసలి నన్ను కుక్కను కొట్టినట్టు కొడుతుంది అట్నా, వీని పిల్లలు నిన్ను ముద్దించుకొని మంచిగా ఎత్తుకుంటుంది అట్నా వీడిని.
కుక్కను కొట్టినట్టు కొడుతుందట.
సరే సరే కళ్ళు అయిపోయిందా ఇంకున్నదా?
ఉన్నది ఉన్నది
సరే నువ్వు నువ్వు పా, నేను వస్తాను, నువ్వు పా, నువ్వు పోయి ఆడ కూర్చో.
అయితే ఓకే.
ఇక కూర ఉడికింది పట్టుకొని వస్తాను అని చెప్పు వదినకు మరదలకు.